స్తోత్రములు, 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 స్తోత్రములు. పరిశుద్ధ గల ప్రభువుకు స్తోత్రములు, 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 స్తోత్రములు. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు ఈ రాత్రి జామున మనలందరినీ ప్రేమించి మనకు ఈ విధముగా ప్రార్థించుటకు ఆయన కృప చూపినందుకై దేవునికి స్తోత్రాలు. పగలంతయు తోడుగా మనల్ని ప్రభు ఉంచి, పగలంతయు ఎటువంటి అపాయం లేకుండా ప్రభు మనల్ని కాపాడి, ఎలాంటి అపాయం లేకుండా మనల్ని రక్షించి, కరుణించి, కాపాడి, మన యొక్క పనిముట్టులలో రాకడ పోకల యందు ఆయన తోడుగా ఉండి నడిపించి ప్రార్థించే కృప ఈ రాత్రి జామున నీకు నాకు ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి ఈ విధముగా ఆయన పాద సన్నిధిలో మనం గోజాడుటకు, మొరపెట్టుటకు ఆయన ఇచ్చిన ఈ యొక్క గొప్ప ధన్యతను బట్టి స్తోత్రములు. ఈ ధన్యత అనేకులకు ఈ రాత్రి సమయంలో లేకుండా పోయింది. ఎందరో కాలగర్భంలో, ఎందరో కనులు మూస్తూ ప్రభుని స్తుతించలేకపోయారు, కనుమరుగైపోయారు. ప్రియా దేవుని బిడ్డలారా, ప్రార్థించడానికి కేవలం దేవుడు నీకు నాకు అల్పులమైన అయోగ్యులమైన నీకు నాకు ప్రార్థన చేసే కృప అనుగ్రహించాడంటే దేవునికి నిండు మనసుతో హృదయపూర్వకంగా సాష్టాంగముగా శిరసు వంచి సాగిలపడి నమస్కారం చేసి ఎంత కృతజ్ఞత మన స్తుతులు చెల్లించినా, మన జీవితం అంతా కృతజ్ఞత స్తుతులు చెల్లించుచు అర్పించినా కూడా మనం సరిపోము. ప్రభువుకు మనము ఎల్లవేళలో స్తుతియాగాలు చెల్లించినా కూడా మనం సరిపోయేవారం కాదు. ఆయన ప్రేమ అంత గొప్ప ప్రేమ మన పట్ల చూపినందుకై దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థించుకుందాం. ప్రార్థనలో ప్రతి ఒక్కరు పాల్గొనండి. దేవుడు మన పట్ల ఆయన ఈ రాత్రి జామున ఆశ్చర్యకార్యాలు చేయిస్తూ, ఆశ్చర్యకార్యాలు, ఆయన మహిమ, ఆయన ప్రదర్శన, ఆయన యొక్క ఉద్దేశం, ప్రభువు యొక్క చిత్తం ఈ ప్రార్థనలో మనం తెలుసుకుంటూ ప్రార్థనపూర్వకంగా ధ్యానించుకుంటూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము నాయనా. ప్రభువా, మీ ఉద్దేశం ఏమై ఉన్నదో, మా పట్ల నీ చిత్తమై ఏమై ఉన్నదో ప్రభువా మాకు తెలియపరచండి. రాత్రి జామున నిన్ను వేడుకుంటున్నాం ప్రభువా. మేము ఎలా నీ కొరకు జీవించాలి, ఎలా నీ కొరకు బ్రతకాలి, ఎలా నీ కొరకు ప్రభువా సేవ చేయాలి, ఎలా ప్రార్థించాలి ప్రభువా, ఏ విధంగా మేము ప్రార్థన చేయాలో ప్రభువా మాకు తెలియపరచండి. ప్రభువా, నీకు ఇష్టమైన ప్రార్థన ఎలా చేయాలి మాకు నేర్పండి ప్రభువా. నిన్ను వేడుకుంటున్నాం ఈ రాత్రి జామున ప్రభు నాయన మీ కృపతో మమ్మల్ని నింపండి. ఈ రాత్రి జామున ప్రభు నాయన నీ కృపలో మమ్మల్ని భద్రపరచండి. నీ ప్రేమ మాకు చూపిస్తున్నందుకే నీకు స్తోత్రములు. ప్రతి దినము నీ ప్రేమలో మమ్మల్ని కాయిచు ప్రభు నాయన కాపాడుతూ ప్రభా నీ ప్రేమ ద్వారా మమ్మల్ని పలకరిస్తూ, నీ ప్రేమ ద్వారా ఎన్నెన్నో ప్రభు నీ వాక్కులు మాతో మాట్లాడుతూ, ఎన్నెన్నో విషయాలు మాకు తెలియపరుస్తూ ప్రభా ప్రతి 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 క్షణము ప్రభా నాయన మా అడుగుజాడలో మీరు తోడుగా ఉండి నీ వాక్యం ద్వారా మమ్మల్ని నడిపిస్తున్నందుకే మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి జామున ప్రభు నాయన మేమందరం కలిసి ప్రభు నాయన ఏక మనసుతో కలిసి ప్రార్థించుచుండగా ప్రభా నాయన నీ మహిమ, నీ యొక్క ప్రభు నాయన ఆ రోజు ఏ విధంగా అయితే ప్రభు నాయన సంఘంలో ప్రభు నాయన మహిమ దిగి వచ్చిందో పెంతెకొస్తు నాడు దినమున, అదే విధంగా ప్రభు నాయన ఏక మనసు కలిగి ఈరోజు మేము ప్రార్థించుచుండగా అట్టి ప్రభు మహిమ మా పట్ల కూడా దింపమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ప్రభువా, మేము నిద్రించుచుండగా నిద్రకు బానిసలం కాకుండా, నిద్రించుచుండగా నిద్రమత్తులము కాకుండా ప్రభువా మా యొక్క నిద్రలో కూడా ప్రభు మీరు మాట్లాడండి. మా మనసుతో వేకువజామున ప్రభునైనా నేను స్తుతించుచు నీ వాక్యాలు ధ్యానించుకుంటూ దీవారాత్రములు యెహోవా ధర్మశాస్త్రం ధ్యానించువాడు ధన్యుడు అన్నట్టుగానే ప్రభువా నీ వాక్యాన్ని ధ్యానించుకుంటూ నువ్వు మా ఎడల చేసిన ఆశ్చర్యకార్యాలు, నువ్వు చేసిన మా ఎడల గొప్ప కార్యములు, నువ్వు మా కొరకు రక్తం గార్చిన సిలువ త్యాగాన్ని ప్రభు మేము ధ్యానించుకుంటూ ప్రతిదీ నువ్వు చేసిన మేలులను మా జీవితంలో ప్రభు తలుసుకుంటూ ప్రార్థించే కృప అనుగ్రహించమని అయ్యా మనస్ఫూర్తిగా నిన్ను వేడుకుంటున్నాం. నైనా లెక్కలేని నీకు స్తుతి స్తోత్రాలు కూడా చెల్లిస్తున్నాం. ప్రభువా, ఎవరు తల్లి తండ్రులు చూపేని ప్రేమ, అన్నదమ్ములు చూపేని ప్రేమ, బంధువులు చూపేని ప్రేమ, ఎవరు మాకు చూపేని ప్రేమ ప్రభువా మీరు మాకు చూపించి మమ్మల్ని ప్రభునైనా తల దించుకునేవాడిలా కాకుండా ప్రభు తల ఎత్తేవాడిలాగా మీరు ప్రభునైనా మమ్మల్ని చేసినందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, మమ్మల్ని తోకగా మీరు చేయలేదు ప్రభువా నాయన, మీరు తలగానే మమ్మల్ని చేసి ఉన్నారు. ప్రభువా, మేము హెచ్చించుటానికే మీరు మమ్మల్ని ఘనపరచుటకు లేక ప్రభునైనా మమ్మల్ని ఉన్నత స్థాయిలో హెచ్చించుటకు మీరు మమ్మల్ని ప్రభునైనా తయారు చేస్తున్న విధానాన్ని బట్టి కూడా నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, నిన్న నేడు నిరంతరము మారని మరపురాని దేవుడవు మీరు. మా శత్రువులు ఎదుట మాకు భోజనం సిద్ధపరిచిన దేవుడవు. పరలోక రాజ్యంలో మీ యొక్క కుడి పార్శ్వం సింహాసనాన్ని మా కొరకు ప్రభునైనా తయారు చేసిన దేవుడవు. నీ రాజ్యంలో నీ కుమారునిగా మమ్మల్ని స్వతంత్రించుకోబోతున్న దేవుడవు. ప్రభా, ప్రధాన కాపరిగా మీరు మా కొరకు అతి త్వరలో రాబోతున్న దేవుడు. ప్రభా, 2000 సంవత్సరాల కిందటిన ప్రభు స్తోత్రములు. మీరు మరణించి తిరిగి లేచి పరలోక రాజ్యానికి వెళ్ళి అక్కడ మా కొరకు ప్రభా నివాసులు అనేక ఇల్లులు, నివాస స్థలాలు మా కొరకు సిద్ధపాటు చేస్తున్న మహా గొప్ప దేవుడవు. ప్రభా, నిన్ను మేము ఎలా మరవగలుగుతాం? నిన్ను ఎలా మేము విడిచి ప్రభునైనా నిద్రించగలుగుతాం? దయతో మెలకువగా ఉండి అయ్యా మా ఆత్మలో మెలకువగా కలిగి మా యొక్క ప్రాణంలో మెలకువగండి. నువ్వు చేసిన ప్రతి త్యాగాన్ని, ప్రతి మాటకు, ప్రతి వాక్యానికి, మా పట్ల మీరు చేసిన ప్రతి ప్రార్థనకు ప్రభువా నాయన నిన్ను ధ్యానించుకుంటూ ప్రార్థన చేసే కృప మాకు అనుగ్రహించమని నిన్ను వేడుకుంటున్నాం. ప్రభువా, మెలకువగలిగి ప్రార్థన చేసే ధన్యత దయచేయండి, ధన్యత దయచేయండి. ప్రతి విశ్వాసులం, ప్రతి ఒక్క బిడ్డ ప్రభునైనా, నిన్ను నమ్మిన ప్రతి బిడ్డ ప్రభునైనా మోకరించి ప్రార్థన చేసే కృప అనుగ్రహించమని నేను వేడుకుంటున్నాం. ఏ ఒక్కరును ప్రభు మౌనంగా ఉండకుండా ప్రభునైనా నేను ప్రార్థన చేసే వారిగా ఉండడానికి సహాయం చేయండి. ఇంకను మమ్మల్ని సువాసనగా నీకు ఇష్టమైన బిడ్డలుగా నీ మాదిరిగా నీ పోలిక మమ్మల్ని ఇంకను మార్చండి. మా హృదయంలో ఏ వంకరలు ఉన్నాయో, మా హృదయంలో ఎలాంటి మా ఆలోచనలు ఎలాంటి ప్రభునైనా నీకు వ్యతిరేకమైన ఈ ప్రభునైనా నడుస్తున్నాయో వాటినన్నిటిని ప్రభునైనా నీ వాక్యం ఖడ్గం ద్వారా ఒక్కొక్కటి ప్రభునైనా మాలో ఉంటున్న వంకరతనాలను నరికి సరి చేసి నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా నింపి మమ్మల్ని ప్రభు స్తోత్రములు పరిశుద్ధులుగా ప్రభునైనా అయ్యా నీ పోలికగా మమ్మల్ని మార్చమని నిన్ను వేడుకుంటున్నాం. ఈ రాత్రి జామున ప్రభువా ఒక్కొక్క హృదయాన్ని తట్టండి, ఒక్కొక్కరితో మీరు మాట్లాడండి ప్రభువా. మీరు మాట్లాడితేనే మేము సరి అవుతాం, మీరు మాట్లాడితేనే మాకు జీవం దొరుకుతుంది, మీరు మాట్లాడితేనే మేము బ్రతకగలుగుతాం, మీరు మాట్లాడితేనే ప్రభు స్తోత్రములు మాలో ఉన్న ప్రభు అంధకార చీకటి క్రియ శక్తులు దుష్ట క్రియలు యేసు నామంలో తొలగిపోతాయి. మీరు మాట్లాడితేనే ప్రభు నాయన మాలో ఉన్న భయం తొలగిపోతుంది. మీరు మాట్లాడితేనే ప్రభు మేము ప్రార్థన చేయగలుగుతాం. మీరు మాట్లాడితేనే ప్రభు మేము ప్రతిదీ ప్రభా నీకు ఇష్టమైన బిడ్డలుగా జీవించగలుగుతాం. ప్రతిదినము ప్రార్థన చేసేవారి బిడ్డలుగా మేము ఉంటాం ప్రభా. ఒక రోజుకో రెండు రోజులకో ప్రభు నాయన ఇయ్యాలకో రేపటికో ప్రార్థన చేసేవారి కాకుండా నిత్యము దానియేలు ప్రార్థన చేసినట్టుగా దేవాలయం వైపు దానియేలు ఎదురు చూస్తూ ప్రార్థన చేసిన వాడిలాగా మేము కూడా ప్రార్థించడానికి సహాయం చేయండి. నిత్యము దావీదు మహారాజు ప్రార్థన చేసిన వాడిగా మమ్మల్ని ప్రార్థన చేసేవాడిగా మమ్మల్ని తయారు చేయండి. మోషే ప్రార్థన చేసినట్టుగా అబ్రహాం గారు, ఇస్సాకు, యాకోబు, అయ్యా పౌలు, పేతురు, అనేకులు నీ భక్తులు ప్రభా, అనేకులు నిన్ను నమ్మిన నీ బిడ్డలు నీ శిష్యులు ప్రభా ప్రార్థన చేసిన వారిలోగానే ప్రభా మమ్మల్ని కూడా జతపరచండి. నీ జీవ గ్రంథంలో రాయబడండి ప్రభా, మమ్మల్ని కూడా సరిచేయమని ఈ రాత్రి జామున ప్రభు నాయన నిన్ను వేడుకుంటూ ప్రభా అల్పులమైన అయోగ్యులమైన ఎన్నిక లేని వారమైన మమ్మల్ని ప్రేమించి నీ రక్షణ మార్గంలో మమ్మల్ని నడిపించి నీ బిడ్డలుగా మమ్మల్ని తయారు చేసినందుకై నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాయన. ఈ రాత్రి జామున ప్రభునాయన ఈ ప్రార్థన అంతయు నీ యొక్క పాదాల సన్నిధిలో చేరుస్తూ ఘనత మహిమ ప్రభావములు ప్రార్థన నిమిత్తం నీకే చెల్లిస్తూ నీ ప్రియకుమారుడైన మా ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.